HBN టీవీకి స్వాగతం. దుమ్మగూడెం మండలం లక్ష్మీ నగరం ఎంపీపీఎస్ స్కూల్ నందు రాష్ట్ర ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ వీరయ్య సందర్శించడం జరిగింది. పాఠశాల మౌలిక వసతుల గురించి విద్యార్థులను గ్రామస్తులను అడిగి తెలుసుకున్నారు.
ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన లక్ష్మీనగర్ ఎంపీపీఎస్ పాఠశాలను మరింత అభివృద్ధి చేసేలా చర్యలు తీసుకుంటామన్నారు. లోక్సభ ప్రతిపక్ష నేత రాయబరేలీ ఎంపీ రాహుల్ గాంధీ జన్మదిన సందర్భంగా విద్యార్థుల సమక్షంలో, గ్రామస్తుల సమక్షంలో కేక్ కట్ చేసి పిల్లలకు స్వీట్లు, చాక్లెట్లు పంచారు. విద్యార్థులతో ముఖాముఖి చర్చించి విద్యార్థుల చదువు తీరుని గమనించారు. అనంతరం స్కూల్ ప్రాంగణంలోని మొక్కలను నాటడం జరిగింది. భవిష్యత్తులో స్కూల్ కూడా అభివృద్ధికి మరింత సహకారం అందిస్తామని పొదెం వీరయ్య అన్నారు. ఈ సందర్భంగా నూతన స్కూల్ ఏర్పాట్లు వీరయ్య కృషికి గ్రామస్తులు వీరయ్యని సన్మానించడం జరిగింది. కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు చీరమాచినేని విని ఉపాలి, మండల ఉపాధ్యక్షులు నటరాజస్వామి, జిల్లా media and communication chairman Kadabuddhi Deva, division Sevadal అధ్యక్షులు పిలక వెంకటరమణారెడ్డి, యూత్ కాంగ్రెస్ నాయకులు లక్ష్మీనగరం పెద్ద గ్రామ పెద్దలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.